పెద్దలకు నమస్కారములు, పిల్లలకు శుభాశీస్సులు. ప్రజ్ఞాపథం కార్యక్రమానికి శుభస్వాగతం. గతంలో చెప్పిన దానికి అనుబంధంగా ఈ రోజున వృక్షం గొప్పదనాన్ని చెబుతూ తీయమామి చెట్టుకి ఉన్నటువంటి పేరు సహకారం అని పేరు. అంటే మనకు సహకరిస్తుంది, దానికి ఉన్న పేరు కూడా సహకారము అని. అందుకే పాషాణై ప్రహరతే స్వం, దెబ్బ తింటూ కూడా, రాయి దెబ్బ తింటూ కూడా మనకు ఉపకారం చేస్తుంది, పళ్ళిస్తుంది. పైగా ఇంకో మాట ఏమనుకున్నామంటే, ఛాయాం కుర్వంతి చాన్యస్య స్వయం తిష్టంతి చాతపే ఫలంతి చ పరార్థాయ పాదపాహివ సజ్జనాహ అంటాడు. అంటే ఈ చెట్లు అందరికీ నీడనిస్తూ ఆతపే ఎండలో నిలబడతాయి, పైగా ఫలంతి చ పరార్థాయ, మనకి కోసం ఫలాలు ఇస్తుంది. అంటే ఇక్కడ మనం సజ్జనులు ఎవరైతారంటే మనుషులు అని సజ్జనులు ఉంటారని. అంటే మనుషులు కూడా, అంటే సజ్జనులుగా మారేటువంటి మనుషులు కూడా చెట్లను చూసి నేర్చుకోవాలి. అంటే పాదపాహ ఇవ సజ్జనాహ అనడంలో చెట్ల అంటే చెట్ల లాంటి వాళ్ళు సజ్జనులు. అంటే పోలిక ఎవరికి చెప్పబడ్డది ఇక్కడ? సజ్జనులకి. అంటే మంచి చెట్టుతో పోల్చి చెప్పారు. పైగా చెట్లు గురించి చెప్పేటప్పుడు ఒక మాట అంటే ఏమంటారంటే, బృచ్చు కబహు నహి ఫల్ భకై నదీన సంచై నీర్ పరమార్థకే కారణై సాధుంధరా శరీర్. సత్పురుషులట వీళ్ళంతా కూడా ఏంటి, బృచ్చు కబహు నై ఫల్ భకై, చెట్లెప్పుడు కూడా తమ పళ్ళు తాము తినవు. నదీన సంచై నీర్, నదులు కూడా తమ కోసం నీటిని కూడబెట్టుకోవు. ఎందుకని అంటే పరమార్థకే కారణై, ఇతరులకేదో మేలు చేద్దాం ఉపకారంతో ఉపచేద్దాం బుద్ధితోని సాధుంధరా శరీర్, ఇలాంటి సత్పురుషులు జన్మిస్తారు అంటాడు. పై ఇక్కడ శరీరం ఒక మాట అంటాడు. శరీరం అంటే శీర్యత ఇది శరీరం, నశించిపోయి దాని అర్థం. దీనికి దహించబడే దేహం కదా. పైగా ఇన్ని లక్షల జీవరాశుల్లో కేవలం మానవులకు మాత్రమే శరీరధారణ పేరుంది, శరీరం ధరించేవాళ్ళని. మనది శరీరం, వాడిది కాదు. అంటే నశించిపోయేది. అంటే మనం నశించిన తర్వాత, అంటే మనం మరణించిన తర్వాత మన గురించి అనుకునేవాడు ఉండడం తెలియదు. కానీ చెట్లు మరణిస్తే, అంటే కూలిపోతే ఏదో రకం మనకు ఉపయోగపడుతుంది. అంటే ఉన్నంతకాలం నీడనిచ్చింది, ఆకులు చెట్లు మరి పూలు కాయలు పండ్లిచ్చింది. కూలిపోతే కూడా కలపగా మనకు మారుతుంది. ఏ తలుపు చెక్కగానో కిటికీ ముక్కగానో కనబడుతూనే ఉంటుంది. పైగా మనం వంట చెరుకు ఉపయోగిస్తాం, దాన్ని కట్టెలుగా వంట చేసుకుంటాం. తర్వాత బొగ్గులుగా మారుతాయి, వాటిని పోనిస్తామా? కుంపట్లో పెట్టి నెయ్యి కాచుకుంటాం, ఆ నెయ్యి మనం అనుభవిస్తాం. అయితే కుంపట్లో పెట్టి బొగ్గులు ఏమైతే కణకణ మండే మన నిప్పు కణికలుగా మారి కింద బూడిదగా పడతాయి. ఆ బూడిదని కూడా వ్యర్థంగా పోనివ్వం మనం, దాన్ని తీసుకెళ్ళి అంట్లు తోముతాం, అంట్లు తీసుకెళ్ళి మళ్ళీ చెట్టుకు కడిగేస్తాం. అంటే దీంట్లో ఏది వ్యర్థమైనటువంటి విషయం లేదు. అందుకే ఒక్కొక్కళ్ళు ఏం చెప్తారంటే, ఈ చెట్లకు కానీ సత్పురుషులకు కానీ గర్వం ఉండదు. భవంతి నమ్రాస్తరవ ఫలోద్గమై అంటాడు ఒక సందర్భంలో. అంటే చెట్లట బాగా పండటం వల్ల పళ్ళ యొక్క రసానికి బరువెక్కి కిందికి వంగి ఉంటాయి. కానీ కవరాజు ఎప్పుడు కవి ఏం చెప్తాడు? నమస్కరిస్తున్నాయి అంటాడు. అంటే అంత సంపద ఉన్నా కూడా అవి గర్వించవు, తలకాయ వంచి నమస్కరిస్తుంటాయి అంటాడు. అందుకే దాన్ని తెలుగులో ఒక మాట అంటాడు, తరువుల తిరస ఫలభార గురుతగాంచు నింగి వ్రేలుచనమృతమొసంగు మేఘుడు ఉద్ధతులుగారు బుధులు సమృద్ధి చేత జగతిన్ ఉపకర్తలకిది సహజ గుణం అంటాడు. చెట్లు అతిరస ఫలభారగాంచు, ఏది తరువులు చెట్లు మిక్కిలి పళ్ళగ బరువుకి వంగుతాయి. అట్లాగే మేఘుడు కూడా నీళ్లు పట్టుకొస్తాడు, ఆ తేలుతో వచ్చి కింద మనకు వర్షం కురిపిస్తాడు. వీళ్ళు ఉద్ధతులు గారు బుధులు సమృద్ధి చేత, వాళ్ళ సంపద ఉన్నా కూడా ఇలాంటి గొప్పవాళ్ళు గర్వించరు. ఎందుకంటే జగతిన్ ఉపకర్తలకి ఇది సహజ గుణము. ప్రపంచానికి మేలు చేద్దామనుకునే వాళ్ళందరికీ కూడా ఇది పుట్టుకతో వచ్చిన గుణం అంటాడు. కాబట్టి మనం ఏది నేర్చుకుంటే అలాంటి వాటిని చూసి నేర్చుకోవాల్సి వస్తుంది. పైగా ఇవన్నీ ఎక్కడ తెస్తే మనకి వీటి గురించి అంటే పండితులు చేసుకోవాలి. పండితులుగా అంటే కాస్త చదువుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకి దీని సద్గోష్ఠి అంటామన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే కావ్యశాస్త్ర వినోదేన కాలో గచ్చతి ధీమత వ్యసనేర్చ మూర్ఖ నిద్రా కలహేనవా అంటాడు. అంటే పండితులకి కావ్యశాస్త్ర వినోదం చేసి కావ్యము శాస్త్రం చదువుకుంటూ కాలం గడుపుతారు, నలుగురు పంచుకుంటారు దాంట్లో ఉన్న విషయాన్ని, తద్వారా వాడి కాలక్షేపం గడుస్తుంది. మరి అదే నీ మూర్ఖుడు ఎట్లా ఉంటాడు అంటే వాడికి ఎలా కాలం గడుస్తుంది అంటే నిద్రయా కలహేనవా మూర్ఖులకి. అంటే తిని నిద్రపోతాడు హాయిగా, లేకపోతే ఒక వ్యసనం పెట్టుకుంటాడు, అలా కాలం గడుపుతాడు, లేకపోతే అకారణంగా గొడవ పెట్టుకొని ఎవరితోనన్నా కాలం గడుపుతాడు. అది కాదుగా మనకు కావాల్సింది. కాబట్టి ఎవరైతే చదువుకున్న వారు ఉన్నారో, పండితులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే మనకు కొంత విషయం వస్తుంది, తెలుస్తుంది అన్నమాట. అలా ఆ దారిలో మనం నడవాలి అంటాడు. అయితే తమ యుదకంబులన్నదులు త్రావవు ఇలాంటివన్నీ కూడా పెద్దలు చెప్పిన మాట ఏదో శాస్త్రంలో చెప్తారు. ఒక కవి చెప్పినటువంటి మాట ఇది. రఘురామ దయాహృదయ అని రఘురామ శతకం చెప్తాడు. తమ యుతకంబులన్నదులు త్రావవు, స్వీయ ఫలంబులెల్ల వృక్షములు భుజింపవు, అభ్రములు సస్యములందినవు, అట్లుగా మహోత్తమ పురుషార్జితంబైన ద్రవ్యమహర్నిశమున్ పరోపకారమునకి యౌను సుమ్ము రఘురామ దయా హృదయ శుభోదయ. చాలా చక్కని మాట ఇది. పై ఇక్కడ సుమ్ము అని ఒక మాట, సుమ్ము అంటే నిశ్చయము, అంటే ఖచ్చితంగా చెప్తున్నా ఈ మాట అంటాడు. అంటే ఏ నదులు కూడా తమ నీరు తాము తాగవు, అట్లాగే ఏ చెట్టు తమ పళ్ళు తాము తినవు, అట్ట మేఘములు కూడా మేం కురిసాం గనక నీ పంట పండిందయ్యా, ఆ పంట మాకు అడుగుతాయా? అడగవు గనక, అడగవు. అంటే ఏంటి, ఇవన్నీ కూడా సంపద కూడా గొప్పవాడి సంపద కూడా ఎప్పుడు కూడా పరోపకారములకు అవుతుంది తప్ప వాళ్ళ కోసం కాదు. ఇది ఒకరు చెప్తే వచ్చేది కాదు, సహజ గుణం, పుట్టుకతో వచ్చినటువంటి ఇది. కాబట్టి ఇలాంటి తెలుసుకోవాలంటే పెద్దల ద్వారా తెలుసుకోవాలి మనం. తెలుసుకుని మనం ఏం చేయాలి మరి అని మళ్ళీ ఒక మాట చెప్తాడు. ఎరుక గలవారి చరితలు గరచుచు సజ్జన గోష్ఠి వదలక ధర్మం వెరుగుచు ఎరిగిన వారిని మరువక అనుష్ఠించం సమంజస బుద్ధిన్. అంటే వాళ్ళు ఏం చెప్తారు, పెద్దవాళ్ళు పండితులు ఏం చెప్తారంటే వాళ్ళు ఏది గ్రహించారో గతంలో పెద్దల నుంచి కానీ శాస్త్రం గ్రహించారో దాన్ని వాళ్ళు మననం చేసుకుంటూ మనకు చెప్తారు. మనం ఏం చేయాలి, దాన్ని మనం విని గ్రహించి 10 మందికి పంచిపెట్టాలి. దీన్నే దీప ప్రదీప న్యాయం అంటాం. అంటే ఒక దీపాన్ని వెలిగిస్తే తద్వారా మిగతా దీపాలు వెలిగించవచ్చు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, దీపం అంటే ఒక ప్రమిద అనుకుందాం. ప్రమిద విద్యార్థి అయితే అందులో పోసే నూనె జిజ్ఞాస, అంటే తెలుసుకోవాలని కోరిక. దాంట్లో ఉన్న ఒత్తి గురువుగారు అన్నమాట. ఆ గురువుగారు ఏం చేస్తాడు, వెలిగిస్తాడు అక్కడ. ఆ వెలుగేంటి, జ్ఞానం అన్నమాట. అంటే తాను కరిగిపోతూ మనకు జ్ఞానం ఇస్తాడు, వెలుతురిస్తాడు. అంటే ఆ జిజ్ఞాస ఎటువంటి జిడ్డులాగా ఉండాలి, తెలుసు కోరిక బాగుండాలి. అలా తెలుసుకున్న దాన్ని ఏం చేయాలంటే అలాంటి దీపాలు వెలిగించగలగాలి మళ్ళీ. ఆ రకంగా ఈ ధర్మ విస్తృతమైన ఉద్దేశంతో ఈ మాట చెప్పడం జరిగింది. అయితే ఎట్లా ఉండాలి మనం అనే దానికి ఒక చిలకలమ్మేవాడు వచ్చాడు రాజుగారి దగ్గరికి. వచ్చి, మహారాజా, నా దగ్గర చిత్రం చిలుకలు 3 ఉన్నాయి, మీరు కొనాలి చిలుకలు అన్నాడు. అంటే చెప్పరా అంటే వాడు చెప్పింది ఏంటి, మొదటి చిలక 10 వరహాలు, రెండవ చిలక 20 వరహాలు, మూడోది 30 వరహాలు అన్నాడు. ఏంటి ఇంత భేదం ఉంది అన్నాడు. చిలక పలుకు పలుకుతాయి, మూడు కూడా పలుకుతాయండి, మరి ఎందుకు ఇంత తేడా ఉంది ధరలు అంటే అప్పుడు చెప్తాడు, మొదటి చిలక మీరేం చెప్పినా వింటుందండి, కానీ వదిలిపెట్టేస్తుంది. ఈ చెవునవి ఆ చెవి కూడా వదిలిపెట్టేస్తుంది. ఇక రెండవ చిలక మీరేం చెప్పినా వింటుంది, కానీ మనసులో పెట్టుకుంటుంది, కాకపోతే వదిలిపెట్టదు. కానీ మూడో చిలక ఉంది చూశారు, ఇది మీరేం చెప్పినా వింటుంది, మనసులో పెట్టుకుంటుంది, మీరు అడిగినప్పుడు చెప్తుంది, జవాబు చెప్తుందండి. అంటే విద్యార్థి వాడు ఎలా ఉండాలి మనం నిర్ణయించుకోవాలి.
అంటే మొదటి చిలకలా ఉంటే వ్యర్థం, విని వదిలిపెడితే పనికిరాదు. రెండో చిలకలా ఉన్నా కూడా వ్యర్థమే. తెలుసుకునేందుకు, జవాబు చెప్పలేకపోతే ఎందుకు, పరీక్ష లేకపోతే ఎందుకు? అదే మూడో విద్యార్థి మూడో చిలకైతే వినాలి, గ్రహించాలి, మనసులో పెట్టుకోవాలి, అడిగినప్పుడు చెప్పాలి, పరీక్ష రాయాలి, సఫలం పొందాలి. అంటే ఎలా ఉన్నా మనం నిర్ణయించుకోవాలి దీని గురించి. ఆ రకంగా మీ పిల్లలు కూడా అలా మూడో చిలకలాగా చిలక పలుకు పలుకుతూ ఉండాలని చెప్పి కోరుకుంటూ స్వస్తి.